ఓ పిల్ల, ఊరికే ఫోన్ చూస్తావా నువ్వు? ఓ పిల్ల, మీ అమ్మాయి బైక్ అడిగి పోయి, బైక్ అడిగి పో. అడేమన్నా పొలం గిట్ట వాడుతుందా పాడతలేదు, చూసేలేదు చేసేలేదు.
చూస్తే ఒరవనే ఒరవడు ఈ ముసలోడు. ఫోన్ పట్టుకుంటే కంట్లో పెట్టుకుంటాడు.
అవును, నువ్వేం బాగా కష్టం చేస్తున్నావు అని
తిడుతూనే ఉంటాడు, ఎప్పుడు కోపమే ఉంటాడు.
మనమరాలు అమ్మ ఇద్దరు ఒకటే, ఏమననియది.
ఇప్పటి పిల్లలు అంటే పడుతున్నారా? పిల్లలకు గవే ఫోన్లు పట్టుకొని ఉంటుర్రు.
నీ లవర్ అనుకుంటున్నావు అట్లా పట్టుకుంటున్నావు?
నాకు అదే పని మరి, ఏదో పాపమని పట్టుకుంటే ఇంకా లవర్ అంటుంది.
ఏందే ఇట్లా పడేసినావు?
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
నువ్వు ఇష్టపెట్టమన్నావు కదనే, అందుకే ఇష్టపెట్టినా.
చూసిన కాడికి చాలు కానీ లేపరాదు. ఎంతసేపు అని కూర్చోబెడతావు ఎండలైడా?
బాగా బాగా పోతున్నావేందే కళ్ళు నెత్తులు పెట్టుకుని? మంచిగా వచ్చేది కూడా కనిపిస్తలేదా నీకు?
ఇప్పటిదాకా ఫ్లైట్ పోయింది చూసినావా?
చూసినా.
అందులోనే ఉన్నాయి నా కళ్ళు.
కళ్ళు ఫ్లైట్లు ఉంటే నువ్వేం చేస్తున్నావు ఈడ?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను కూడా పోదాం అనుకున్నానే, కానీ పాస్పోర్ట్ లేదని రానియలేదు.
ఇక నీ ముఖానికి అదే తక్కువ ఉంది కానీ చెప్పి ఏడికి పోతున్నావే నువ్వు?
ఏ నేను ఎడికి పోతేనే అమృతోళ్ళ ఇంటికి పోదామని వచ్చిన.
నేను కూడా దాని దగ్గరికి పోతున్నా.
మరి పాపోదాంపా.
ఏ అమ్మ ఉన్నావే?
ఏమైంది?
పని లేదు పాట లేదు, అందరు మిమ్మల్ని చూడండి తిరుగుతురా. ఏం కథ మీ కథ? ఎల్లక్క మల్లక్క రాయే పోదాము అనుకుంటా తిరుగుతా ఉంటారు. ఏం లేదు పని పాట.
అందుకేనే మీ ఇంటికి రాబుద్ది కాదు నాకు.
నీకు తెలియంది ఏముంది, గీ ముసలోడు ఎప్పుడు చూసినా ఒరుతూనే ఉంటాడు.
ఏం చేద్దామంటావు మరి?
అవునే నవ్వుతున్నావేంది?
మా తాత తిడుతుంటే నీకు నవ్వు వస్తుందా? ఏ
నవ్వకపోతే ఎడమంటావా మరి? ఎట్లా నేను తిట్టలేను కదా, తాత తిడుతుండు అందుకని నాకు నవ్వు వస్తుంది. ఎప్పుడో మీ ఇంటికి వచ్చినా మీ తాతతో మేము తిట్లు తినన్నే. ఎప్పుడైనా మా ఇంటికి వస్తే ఏమైనా అంటారా నిన్ను? అందుకే మీ ఇంటికి రాబుద్ది కాదు. ఏ పావే పోదాం.
నాకు అట్లనే ఒరుతా తీరే. వచ్చిన సంగతి ఏదో చెప్పురు మళ్ళా.
చీర కట్టుకొని బాబా బొమ్మ లెక్క తయారైనావు కదనే, చూసిపోదాం అనొచ్చు.
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
అబ్బా నీ కళ్ళన్నీ ఎప్పుడు నా మీద నేనే.
మీ ముసలోడు ఉన్నాడే, మా ఇంటికి పోదాం పా అన్నాడు.
పోయి పోయి సాడిపోయి మాట్లాడిపోయి.
ఎప్పుడు ఏదో అంటూనే ఉంటాడేమే.
అక్షయ, valentine's day కదనే, అందుకే నా రెడ్ డ్రెస్ వేసుకున్నావు. అబ్బా భలే ఉంది కదా, ఇది ఎటో పోతున్నట్టుంది.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అబ్బా అంత అదృష్టం ఉందా నా ముఖానికి? పార్కు తీసుకోమంటే బాయికాడ తీసుకోపోయి అదే పార్క్ అని అంటాడు అసొంటోడు.
అవునుగా, నువ్వేందమ్ము ఈరోజు బాగా రెడీ అయినవేందే? valentine's day అని ఏమన్నా జంప్ అయ్యే ప్లాన్ గిట్ల ఉందా ఏంది?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
valentine's day అని ఏమన్నా జంప్ అయ్యే ప్లాన్ గిట్ల ఉందా ఏంది?
ఆ జంపులు గింపులు నాకేం తెలియదు.
ఏం చేద్దామంటావు మరి?
ఇట్లానేటోలే మస్తుగా పోయిర్రు.
నేను కనుక పోతే మాత్రం బిడ్డ కంపల్సరీ మీ ఇద్దరిని బుక్ చేసి పోతా.
అందుకే నావే మంచిగా రెడీ అయ్యాను.
నీకేందే నా ఇప్పుడు నాకు నా మీద కాదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నీకేందే నా ఇప్పుడు నాకు నా మీద కాదు.
అవునే అమ్ము, నీ సంగతి నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు మా తెలుసులే.
నేనేం చేసిందే?
కాలేజ్లో నువ్వు పడే కథలు తెలియదా? బాగా నడిపిస్తున్నావట కదనే.
నేనేం కథలు పడ్డానే?
ఎప్పుడో చూసినానే నువ్వేమేం కథలు పడుతున్నావో మాకు తెలియకుండా.
ఇంకా ఎప్పుడు బయట పెడుతుందో చూద్దాం. ఇది
అదే ఎప్పుడు చెప్తుందో అని చూస్తున్నాం.
చూస్తున్నాం.
మీకు తెలియకుండా నేనేం కథలు పడతానే?
రే శశి గిడున్నావురా, నీకోసం ఊరంతా తిరిగి వస్తున్నా. రా.
అవునా, నిజమా?
నాతో ఏం పనే నీకు?
నీతో పని అంటావేమ్రా? నీకు మొన్న చెప్తిగారా గట్ట గట్ట ఉందని చాక్లెట్ కూడా ఇస్తే తినిపోతీవి, మళ్ళీ ఏం లేదంటావు, ఏం పని పడ్డది అంటావు ఏమ్రా? ఇట్లా చెప్తాను నీకు. కవర్ మొన్న చెప్పిన కవర్ తీసుకో. నీకు మొన్న ఒక అక్కను చూపించిన గుర్తుకున్నా? ఎవరు? అమృత అక్క అని చెప్పలే? ఆ అక్క దగ్గర తీసుకుపోయి అక్క నాకు అక్కడికి పోయినాక వదిన అని చెప్పు, అన్న వదిన కవర్ ఇమ్మన్నాడు, నేను అక్కను పిలవకమన్నాడు, వదినాన్ని పిలవమన్నాడు
అవునా, నిజమా?
అని చెప్పి అందుకే వచ్చిన అని చెప్పి ఇచ్చిరా, సరేనా?
అన్నా నువ్వు ఏమంటున్నావు కానీ నాకేం లాభం ఉందన్న ఇంట్లో?
కాదురా, నీకు మొన్న ఇంత చాక్లెట్ ఇచ్చినా ఇంత తెచ్చినా, ఇప్పుడు ఇంత తీస్తా. డైరీ మిల్క్ సిల్క్ ఉంటుంది తెలుసా, 150 రూపాయలు, అది కొనిస్తా పోనీ.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అదైతే ఇచ్చిరా పో, పోరా ఇచ్చిరా పో. అరే కరెక్ట్ అరే నేను చెప్పి.
ఈ వదిన ఈ కవర్ అన్న ఇచ్చిండు.
ఏందిరా వదిన అంటున్నా?
అది అన్న అక్క అనొద్దు, వదిన అనమన్నాడు, ఈ కవర్ ఇమ్మన్నాడు.
ఏందే బొమ్మ, వాడేమో అన్న అంటాడు, వదినే అంటాడు, ఆ కవర్ ఏంది, ఏంది కథ అసలు? ఏం లేదంటావు అంటే పిచ్చలో చేస్తున్నావా మమ్మల్ని నువ్వు?
పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
ఏడికి కథ
తెలియదే
తెలియదా?
నాకైతే తెలియదు.
నీకు తెలియంది కవర్ వస్తుందా?
ఏ నువ్వు ఆగి అక్షయ, ఒకసారి ఇవే కవర్ ఇవే ఇవే ఒకసారి ఇవ్వు ఇవ్వు నువ్వు ఇవ్వు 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 ఫస్ట్ లెటరు డ్రెస్
ఏ వద్దే, ఏ వద్దే, వద్దే వద్దే.
డ్రెస్ నడుస్తుంది.
బాగా పంపించింది. ఏమిటి ఇది అసలు? ఏ చదువుతుంది.
చదవకే, వద్దే వద్దే
ఏ నువ్వు చదివే మొత్తం చదువు.
ఏముందిలే ఇంకా.
వద్దే వద్దే, చదవకు. ఏ వద్దే, అరే ఇయ్యే, అరే ఇయ్యే,
ఆగే, అరే ఆగు, చదవని ఆగే,
ఏ ఆగి నువ్వు ఆగు,
వద్దే చదవకు.
ఆగన్నా.
అరే చదవకే, ఇయ్యే వద్దే వద్దే, అరే ఇయ్యే వద్దే
అరే ఆగే, ఏం కాదు.
వద్దే ఇయ్యే ఇయ్యే వద్దే, అరే ఇయ్యే, అరే వద్దే,
అరే ఆగన్నగా. ఏ నువ్వు చదివి అటు పోయి చదువు. ఏ ఆగే, ఆగు ఉండు.
ఆగే ఉండు, చదివిస్తాన్నా కదా. అమ్ము నిన్ను చూడగానే నా మనసు అయ్యింది గమ్ము,
వా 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 వా
నువ్వు ఒప్పుకుంటే వేస్తాను నా ఫోన్లో కొత్త సిమ్ము,
అరే ఇయ్యే వద్దే, చదవకే వద్దే,
వా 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 వా. అరే ఆగే.
కాదంటే నైటుకు వేస్తాను రమ్ము,
వా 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 వా
అరే వద్దే చదవకుదే,
నువ్వు అవునంటే అయితాను మీ ఇంట్లో అల్లునిగా, కాదంటే అయితాను గోడ మీద బల్లిగా,
అరే చదవకుదే వద్దే,
వా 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 వా
బావిలో ఉంటుంది కప్ప, నా లవ్వును ఒప్పుకోవే ఓ లప్ప.
వా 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 వా
ఏ బాగా రాసిండేంది
కదా.
ఇయ్యే వద్దే.
ఆయన? ఏంది అందులో ఆ కప్పలేంది, ఆ బల్లులేంది, ఆయన లవ్ లెటర్ రాసే పద్ధతి నా ఏ గట్ల రాసిండు?
అది తప్ప ఇంకేం రాదేమోనే.
అదే కదా.
ఏమైందిరా గిడికి తీసుకొచ్చినావు?
ఏమన్నా ఆయన అక్కడ పొలానికి మడికి నీళ్ళు వాడిని అలా చూసినామన్నారు కదా, చూసేసి మడి చూసి పోదాం ధర వేరే పని ఉంది. మీకు పొలం లేదు ఏం లేదు, ఎందుకురా ఇటువంటి అప్పుడప్పుడు చూసుకోవాలిరా.
అవురా
రేపు మీ అయ్యా బయట పంపించి పొలం కాబట్టి చెప్తున్నారా?
నేను చూసుకున్నాను కానీ బోరు పెట్టినావా?
నాడేద్దాం.
కాదురా, నువ్వు ఒక ఫోన్ లవ్ చేసి ఇలా valentine's day gift ఇస్తున్నావా లేదురా?
నేనేమో కానీ నీ సంగతి చెప్పు. నీదేదో
నీ లెక్కలు లేకుండా అంటాను, ఏమన్నా పంది లెక్కలు ఇద్దామంటా? నేను పంపించిన ఆల్రెడీ గిఫ్ట్, నేను పంపించినారా గిఫ్ట్ ఆల్రెడీ?
ఏ తినాలి పండాలి, ఏం చేస్తాం రా? ఏం పంపినాం?
ఒకసారి మనసులు ఉన్నాయి, మనసు నచ్చిన వాళ్ళకే చెప్పాలి, అందరికి చెప్పొద్దు. నువ్వు ఏమైనా పోయి ఎవరికైనా చెప్పినావు అనుకో, మరి అటు కాలే ఇటు కాలే. ఇంకా నీకు చెప్పి నువ్వు ఊరంతా పూటు పూటు చేసినావు అనుకో, ఆయన దొరికి అనక కాబట్టి మమ్మల్ని పోలీస్ స్టేషన్ పొట్టు పొట్టు కొడతారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏ గట్లేదు కానీ ఇస్తారా? నేను లేనా నీకు?
నువ్వు ఏం చేస్తావు? నన్ను తీసుకుపోయేసినాక నువ్వు వచ్చి దెబ్బలు తింటావు నా కోసము?
హాస్పిటల్ తీసుకోనా?
హాస్పిటల్ తీసుకుపోయి ఏం లాభం రా, దెబ్బలు తాకి. అందుకే నీకేం చెప్పాలి.
అరే ఒకటి ఉండాలిరా.
వస్తూ మన కూడా ఒకసారి నీకు గల్వలు చేస్తా కదా. పోరా అక్కడ కూర్చో, పోయి ఇక్కడ కూర్చున్నా. అరే చూసుకుంటావురా, పక్కపడి బాగా అలవాడే వాయిందా.
ఏ బాయ్ నన్ను ఏం చేస్తుందిరా నువ్వు ఉండగా?
నువ్వు అలా
సార్ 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 ఏంటి సార్ అది?
ఏ బాయ్ నన్ను ఏం చేస్తుందిరా నువ్వు ఉండగా?
పడ్డాక నిన్నేం చేయదు, వాళ్ళకే వీక్తావాటే.
నాకు ఈత రాదు కాదు, నువ్వు ఉన్నావు కదరా.
నాతోటి వచ్చినావా ఆయన నన్ను నీకు ఈత వస్తే ఏం లాభం? అలా పడ్డాక చచ్చిపీకినాక నన్ను తీసుకో ఇంట్లో చంపుతారంట.
సరే సరే కానీ చూసినా చూసినా ఏం చెప్తావు ఏమో.
మాయ చూడ, ఒకటి మిర్ర చేసిండు, గిట్ట నీళ్ళు వచ్చినాయి, అటు ఎడిపోతుందిరా నాయన మా పొలం అంతా.
నువ్వు కూడా చేస్తే మంచిగా ఉంటుంది. మీ అయ్య చేస్తేనే నువ్వు ఒంట్లో అంటే ఎట్లా అవుతుంది?
ఎవరు చేసిరా మరి? మరి కాలేజీ కూడా పోవాలిరా, నువ్వు పోతారా నా అందుకు?
ఏ పోనారా నేను?
నువ్వు
సరేదా అయిపోయింది అన్నాడు దా ముచ్చట అన్నావు.
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
ఏం ముచ్చట ఉందిరా? చూడు ఒకటి చూడగో, మిర్ర కట్టి మిర్ర అయింది, ఇట్లా ఇదైందిరా నాయన. ఇటు వారుతుంది అటు వారతలేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు. అదే దాని గురించి వచ్చిన.
ఇక అర్థం అవడేముందిరా, చేస్తే మంచిగా అవుతుంది. ఇప్పుడు చెప్పురా, చెప్తా అన్నావు ఏమో కథ, పార్సల్ కట్టినా అన్నావు, ఏం పంపించినావు, ఏం కథ, ఎట్లా నడిచింది అసలు? ఇన్ని రోజులు గట్లెట్లా తెలియకుండా నడిపించినావురా? ఎవరు అసలు, ఏం కథ, ఎవరాళ్ళు?
అదేరా టాలెంట్ అంటే.
టాలెంట్ అదే తెలుసుకోవాలి. నేను కూడా ఉన్నానే. ఇప్పుడు చెప్పురా, నువ్వేం పంపించినావు, ఏమైంది, ఎవరా పిల్ల, ఇన్ని రోజులు ఎట్లా నడిపించినావు?
కాదురా, నేను సాయంత్రం పూట రోజు కళ్ళు తెస్తా కదా, రోజు తెస్తే రోజు తాగుతున్నావా? కానీ ఎందుకు తెస్తున్నావు, ఎడికెళ్ళి తెస్తున్నావు నన్ను అడిగినావురా? నీ ముఖానికి అడిగితే చెప్తుండే నేను.
మొత్తం ఆడనే ఉంది అయితే స్టోరీ. ఏ నుంచి వెళ్ళి చేస్తున్నావు, ఏం కథ?
కాదురా, గడ మా ఇంటి వెనకాల ఇంకో గల్లి ఉందా, ఆ గల్లీలో గమలా నిన్ను చూసాం.
అవును
అలా వాళ్ళ ఇంటికి పోతా కళ్ళకు రోజు.
అవు.
ఆయనకు ఒక బిడ్డ ఉన్న సంగతి తెలుసారా నీకు? ఆమె ఎవరో తెలుసారా?
అమ్మా ఎవర్రా?
ఆమె మా క్లాస్మేట్ ఏరా, కాలేజీలో క్లాస్మేట్స్.
అచ్చా అచ్చా.
ఈడ నేను పోను అడ్డంకలు కానీ కళ్ళు పోయినప్పుడల్లా కనబడుతుంది అనమాట.
ఆహా, అట్లా మెల్లగా నడిపిస్తున్నావు అయితే.
కళ్ళు నడిపించినప్పుడు నడిపిస్తే ఇంకొకరికి తెలియదు, నీకు కూడా తెలియదు కదరా ఏడ నడిపిస్తున్నా.
నాకేం తెలుసు, నువ్వు ఇప్పుడు చెప్తేనే తెలుసు.
అట్లనే లోపల లోపల తెలియక ముందు అంతా పుట్టు పుట్టు చేసినాం అనుకో, తీసుకుపోతారు ఆయన పొట్టు పొట్టు. అలాగే తెలిసినాక చూపిస్తాడా?
సరే కానీ ఆహాహా అట్లా ఎట్లా చేసినావు మళ్ళా?
మరి ఏమో పంపించిన మన పోరడు లేడా మనోడు శశిగాడు, నాతో కవర్ పంపించిన, మరి అది ఏమైతే అటు పోతే తెలుస్తుంది కదా.
ఏ
అంటే ఆమె కూడా ఇష్టం ఉన్నట్టే ఉంది, కానీ ఆమె ఏం చెప్పలే నాకు. ఊకే చూసుకున్నాడు తప్ప మొక్కలు మొక్కలు బట్టి మాకైతే ఇంకా తెలియదు. మాకు తెలిసినాడు నీకు చెప్తా.
అచ్చా అచ్చా. ఆ నితిన్ గాడు నువ్వు ఏదో పేపర్లో ఏదో రాస్తుండగా చూసినా అంట, ఏం రాసినావు మళ్ళా? ఏమన్నా లెటర్?
ఆ లెటరే ఇంత శశికాంత్ పంపించినారా నేను లెటరు గిఫ్ట్ పంపించిన.
ఆహా, లెటర్ కూడా. అందులో అంతగానం ఏం రాసినావు? ఏం రాసినావు?
ఇక అవన్నీ చెప్తారా, ఆ పిల్లకి నచ్చితే ఓకే చెప్తుంది, లేకపోతే లేదు.
ఆహా.
నచ్చినాడు చూసుకుందాం, లేకపోతే లేదు.
చెప్తే నేను కూడా ఐడియా is కదరా, ఏమన్నా కవితలు గీతలు
ఎవరిని తెలియదని పంపించినారంటే మరి తెలియదంటే ఏం రా నువ్వు ఏం చూడాలి?
చూడాలి మళ్ళా. ఎట్లా పడుతుంది?
ఎట్లా పడుతుంది అంటే నా టాలెంట్ ఉంటే పడుతుంది, నచ్చితే పడుతుంది, లేకపోతే లేదు.
పడాలి కదరా.
పడనికే పంపించిన, ఇష్టం ఉందని చెప్పినాక ఇంకా మళ్ళీ పడడు ఎందుకురా? చెప్పుకోలే మేము అంతే.
అవురా, ఈ వాళ్ళతోటి వీళ్ళతోటి పంపించుడు అవి ఇవన్నీ ఎందుకురా? 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా, డైరెక్ట్గా చెప్పు. ఒప్పుకుంటే ఒప్పుకుంటా, లేకపోతే మన అడుగు నేను చెప్తా. అట్లా అని ఎప్పుడు పడితే అప్పుడు చెప్పకు. valentine's day వస్తుంది, మంచిగా ఫిబ్రవరి 14కి మంచిగా ప్రేమగా పోయి ప్రపోజ్ చెయ్యి, సక్సెస్ అంతే.
కాదురా, గా ఇంత తెలియందే నేను ఇంత సీక్రెట్గా గిన్ని రోజుల నుంచి మెయింటైన్ చేస్తాను రా. నువ్వు నాకు చెప్పేంత తెచ్చుకుంటాను నేను, నాకు తెలియదా?
అవురా, నువ్వు తెలియకల్లో నువ్వు కాదంటలేను, కానీ ఫిబ్రవరి 14కి చెప్తే Lovers day కదా, అప్పుడు జర ఏమైనా వర్కౌట్ అవుతుందేమో అని చెప్తున్నా అంతే.
ఇవాళ డేట్ ఎంతో తెలుసా?
14.
ఇవాళ 14th అయితే ఏ నెలరా?
ఏ నెలరా? జనవరి. అరే ఫిబ్రవరి 14 ఆరా?
మరి ఇవాళ కదా చెప్పిన నేను.
అయ్యా ఈ రోజేనారా? అయ్యా మా పిల్లకి నేను ఏం చెప్పలే కదరా.
అందుకని నువ్వు గీడున్నావురా నువ్వు.
చా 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 చా.
అందరికి ఊరు టామ్ టామ్ చేసినావు, అందరికి తెలిసేటట్టు.
అయ్యా నాకన్నా చెప్తే నేను కూడా ఏదో ఒకటి చేసుకుంది కదరా. మా పిల్లకి ఏదన్నా చెప్పుగా ఇప్పటికి.
నువ్వే నన్ను తెలియలేదంటే నేను నీకు ఎట్లా చెప్తారా?
ఇక చెప్పాలి
తెలుగు నోటి తెలుగు నోటి ఎట్లా చెప్తారా? మీ పిల్ల కూడా అలాతోనే ఉంటుంది కదా.
ఉంటది, కానీ దానికి ఏం చెప్పకపోతే బాధ అనిపిస్తుందిరా.
అంటే నువ్వు సర్ప్రైజ్ ఇచ్చినా అని చెప్పు పారారా, ముందైతే పోదాం పాడికి, ఆడికి పోయినాక చూసుకుందాం వాళ్ళు ఏమంటారు.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
పోరి గిఫ్ట్ ఇచ్చింది నేనే నానే. అసలు బాగుంది మీ లవ్ స్టోరీ. ఆ కప్పలు పల్లీలు అసలు డిఫరెంట్గా రాసి మంచిగా ఉంది. అయినా పోరి ఈ భాస్కర్ వచ్చింది నీకోసం కదా అనే. అయితే మీరు మీరు ఫ్రెండ్సా వీళ్ళు?
నా కోసం రాలేదే, ఇగో దీనికోసం వచ్చిర్రు.
అయితే బాగానే నడిపిస్తురుగా ఇద్దరు కలిసి.
అవునా, నిజమా?
అరే అదేంద్రా భయ్, నాకు నచ్చింది తోచింది రాసిన కప్పలు బల్లీలు అంటారు ఏమ్రా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కప్పలు బల్లీలు అంటారు ఏమ్రా? సరే సరే అయితే అటు పోయి మాట్లాడకపోతే.
రోజు మీ ఇంటికి వచ్చి కళ్ళు తీసుకుపోయేటప్పుడల్లా నేను చూసి ఇష్టపడి, నీకు కూడా ఇష్టం ఉందని తెలుసు, కానీ మనం చెప్పుకోలేకపోతున్నాము. మన మనసులో ఉన్న బాధలు ఎప్పుడు పంచుకోలేదు, ప్రేమను పంచుకోలేదు. కానీ ఇక ఇప్పటికి సంవత్సరం 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది, ఎవరు తెలియదు, మా దోస్తుగాళ్ళకి తెలియదు, మీ దోస్తుగాళ్ళకి తెలియదు. కానీ ఇది ఎప్పటికైనా చెప్పుకోవాలి కదా. ఇలా ప్రేమికుల రోజు కాబట్టి నీకు చెప్పాలన్నా నువ్వు నాకు చెప్పలేకపోతున్నావు, అందుకే నేనే చెప్తున్నా.